ఈ సంవత్సరంలో పూర్తి చేసేటువంటి విధంగా ప్రాధాన్యత ఇద్దామనేటువంటి ఆలోచన కానీ, అదేవిధంగా వంశధార నాగావళి, నాగావళి చంపావతి ఈ యొక్క అనుసంధానం కూడా పూర్తి చేసి ఈ యొక్క ఉత్తరాంధ్రను కూడా సస్యశ్యామలం చేసి, అంటే ఒక ప్రాంతంలో అధిక వర్ష ప్రా ఉండి ఇంకొక ప్రాంతంలో అత్యల్ప వర్షం ఉన్నా కూడా భవిష్యత్తులో కరువు అనేది లేకుండా చేయలేనిటువంటి ఆలోచనతోటే మరి ఈరోజు ఉత్తరాంధ్ర అభివృద్ధికి, విశాఖ అభివృద్ధికి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం మరి పనిచేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ యొక్క సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు ఈ భీమిలి నియోజకవర్గం విచ్చేసినప్పుడు మరి ఈ యొక్క కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి మరి గంటా శ్రీనివాసరావు గారికి, సహకరించినటువంటి మా ఇతర నాయకులకు ఇప్పుడే కూడా చెప్పారు, ఏదైతే ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పార్టీ కార్యక్రమంగా రేపు భవిష్యత్తులో కూడా జనసేన కూడా వాళ్ళ పార్టీ కార్యక్రమంగా వాళ్ళు కూడా టేకప్ చేసుకుంటారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా వాళ్ళ పార్టీ కార్యక్రమంగా వాళ్ళు కూడా పార్టీ కార్యక్రమం టేకప్ చేసుకుంటారు. గవర్నమెంట్ కార్యక్రమం అనేటప్పటికి ప్రభుత్వ కార్యక్రమం మూడు పార్టీలు కలిపే చేసుకుంటాం. ఇది ఏ ప్లాట్ఫారం మీద ఆ ప్లాట్ఫారం మీద పార్టీ పరమైన కార్యక్రమం. అంటే ఒక సభ్యత్వ నమోదు ఎట్లా చేసుకున్నాము, లేకపోతే ఒక మహానాడు ఎట్లా నిర్వహించుకున్నాము, అదేవిధంగా door to door Telugu Desam party తరఫున ఇది క్యాంపెయినింగ్ ప్రోగ్రాం. ఇదే ఇదే రకమైన కార్యక్రమాలు బీజేపీకి ఉంటాయి, అదేవిధంగా జనసేనకి కూడా పార్టీలు ఉంటాయి. అంచేత ఉమ్మడిగా ప్రభుత్వంలో పనిచేస్తాం, పార్టీ పరంగా మన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమం అని చెప్పి మీ ద్వారా అందరు కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you.
sir రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికండి పోలవరం పనులు పూర్తయ్యేది.
అసలు ఈ పంట ఉందా లేదా సార్?
ఎస్, రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పోలవరం దానికి తగినటువంటి రీతిలో లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తూ ఉన్నాం. ఏదైతే డయాఫ్రమ్ వాల్ మీ అందరికీ తెలుసు, ఆ రోజు తొమ్మిది దగ్గర దగ్గర పద్దెనిమిది నెలలు పద్దెనిమిది నెలలు ఆ రోజు శ్రమించి నిర్మాణం చేసినటువంటి డయాఫ్రమ్ వాల్ ఆ రోజు ధ్వంసం చేశారు. అదేవిధంగా ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్ట్ అయితే ఇంకా భవిష్యత్తులో పూర్తి కాదనేటువంటి విధంగా సాక్షాత్తు అసెంబ్లీలోనే చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని ఆల్రెడీ మన జనవరిలో ప్రారంభించాం. రేపు డిసెంబర్ కల్లా పూర్తి అయ్యేటువంటి విధంగా లక్ష్యంతో ముందుకెళ్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా ఆ డయాఫ్రమ్ వాల్, కొత్త డయాఫ్రమ్ వాల్ పూర్తి చేస్తాం. ఏదైతే ఈ యొక్క ఈసీఆర్ఎఫ్ డ్యామ్ అంటే డయాఫ్రమ్ వాల్ పూర్తయ్యేంత వరకు వేచి చూడకుండా ప్యారలల్గా అంటే డయాఫ్రమ్ వాల్ నిర్మాణం జరుగుతున్నటువంటి సమయంలోనే ఆల్రెడీ గ్యాప్ వన్లో ఈసీఆర్ఎఫ్ మెయిన్ డ్యామ్ నిర్మాణం పనులు ప్రారంభించాం. గ్యాప్ టూ రేపు నవంబర్లో ప్రారంభిస్తాం. ఈ రకంగా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా ఆ పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేసే విధంగా లక్ష్యంతో ముందుకెళ్తూ ఉన్నాం.
ఈ ఎత్తు సంగతి ఏంటి సార్?
ఎత్తు
పోలవరం ప్రాజెక్ట్
సార్ ఎత్తు వివాదం ఏంటంటే ఇప్పుడు నలభై ఒకటా నలభై ఐదు ఫైనల్
తగ్గించ
ఖచ్చితంగా పోలవరం ఏ ప్రాజెక్ట్ ఎత్తు అనేది నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు. ఇందులో ఎవరికి ఏ విధమైనటువంటి అనుమానాలకి ఆస్కారం లేనటువంటి పరిస్థితి. ఏదైతే ఫేజ్ వన్ ఫేజ్ టూ అని గత జగన్మోహన్ రెడ్డి పాలనలో కేంద్రానికి ఏదైతే పర్మిషన్ కోసం పెట్టాడో దానిలో భాగంగా ఇప్పుడు నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లకి ఎత్తుగే పోలవరం నిర్మాణం పూర్తి చేసి ఏదైతే వాటర్ని ఏదైతే రిజర్వ్ చేస్తామో ప్రాజెక్టులో అది నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకి ఫస్ట్ ఫేజ్లో వాటర్ని రిజర్వ్ చేసుకుని ఆ నలభై ఒకటి ఒకటి పాయింట్ ఐదు మీటర్లకి వాటర్ని రిజర్వ్ చేయడం ద్వారా ఏదైతే ముంపు ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ నిర్వాసితులకి are and are అవన్నీ కూడా ప్యాకేజీలన్నీ కూడా క్లియర్ చేసి మళ్ళీ సెకండ్ ఫేజ్లో ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ డబుల్ ఇంజిన్ సర్కారు కాబట్టి ఆ సెకండ్ ఫేజ్ అంటే నలభై ఐదు ఏడు పాయింట్ రెండు మీటర్లకు కూడా ఏదైతే వెనక ముంపు ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ నిర్వాసితులకు సంబంధించినటువంటి are and R land equation కానీ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా కేంద్రం నుంచి తీసుకొచ్చి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లకే పోలవరాన్ని పూర్తి చేసి ఆ గోదావరి వరద జలాలు అటు ఉత్తరాంధ్రకు కానీ అటు రాయలసీమకు అందించేటువంటి బాధ్యత ఈరోజు ఈ ప్రభుత్వం అనేది. ఎందుకంటే ఆ నిర్వాసితులను కూడా మోసం దగా చేసింది గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈవేళ మీరు నిర్వాసితులను వెళ్ళి అడగండి, పోలవరం నిర్వాసితుల్ని రెండు వేల పదహారులో వాళ్ళకి తొమ్మిది వందల కోట్ల రూపాయలు రెండు వేల పదహారులో వాళ్ళ అకౌంట్లో పడ్డాయి నిర్వాసితులకి. మళ్ళీ మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరిలో మళ్ళీ వాళ్ళకి తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు నిర్వాసితుల అకౌంట్లో పడ్డాయి. మొన్న నిర్వాసితులు చెప్పారు, పోలవరం చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఆ రోజు మీరు ముఖ్యమంత్రిగా ఉండగా ఈరోజు మీరు ముఖ్యమంత్రిగా ఉండగానే నిర్వాసితులకి మాకు అకౌంట్లో అమౌంట్స్ పడ్డాయి తప్ప మధ్యలో ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక్క పైసా కూడా నిర్వాసితులకు రాలేదు. నిర్వాసితులకు రాలేకపోతే రాలేకపోవచ్చు, కేంద్రం ఇచ్చినటువంటి నిధులు కూడా దారి మళ్లించాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో పోలవరం నిర్మాణం చేసేటప్పుడు కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధుల కోసం ఎదురు చూడకుండా ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వమే నిధులు పెట్టి ఆ రోజు డెబ్బై రెండు శాతం పరిగెట్టించి పనిచేస్తాం పోలవరాన్ని. పద్నాలుగు పంతొమ్మిదిలో చేసినటువంటి పనుల నిమిత్తం నిధులు పంతొమ్మిది ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా కేంద్రం రియంబర్స్మెంటు మూడు వేల ఏడు వందల కోట్లు చేస్తే ఆ డబ్బు